Hello guys, welcome back to M V Gamer nineteen ninety eight. Guys, ఈ వీడియోలో అయితే మనకు ఒక ప్లగ్ఇన్ ఆప్షన్ వచ్చింది కదా, దాని తాలూకు అప్డేట్ అయితే వచ్చిందనమాట. అది మీరు చూడకపోతే ప్లే స్టోర్లో చూసండి. ఓకే, అప్డేట్ చేసిన తర్వాత అయితే ఇంటర్ఫేస్ అయితే ఇలా ఉంటుంది. దీనిలో ఏంటంటే రెండు కార్లు అయితే యాడ్ అయ్యాయి గాయ్స్. ఒకటి వచ్చేసి ఓమ్ని అనమాట, అంటే మనం చిన్నప్పుడు కిడ్నాపర్స్ ఓడే వెహికల్ అనమాట. ఇప్పుడైతే చూపిస్తాను. సెవెన్ అనమాట, సిక్స్ డైల్ చేస్తాను. ఓకే, సెవెన్ అయితే డైల్ చేస్తే వచ్చేసింది గాయ్స్. చూడండి, దీని గురించి అయితే ఒక వీడియో అయితే ఆల్రెడీ నేను ముందే పెట్టాను గాయ్స్, చూడకపోతే ఒకసారి చూసండి. ఇప్పుడైతే నెక్స్ట్ సుజుకి స్విఫ్ట్ అనమాట, దాని చీట్ కోడ్ ఎయిట్ అనమాట. చూడండి, ఎయిట్ ప్రెస్ చేసే వచ్చింది గాయ్స్ సుజుకి స్విఫ్ట్ అనమాట. ఇది చాలా బాగుంది గాయ్స్, రెడ్ కలర్ లో ఇచ్చాడు అనమాట. సో మనమైతే వీటికి అన్ని కలర్స్ అయితే ఒకసారి అప్లై అయితే చేద్దాం. ముందుగా ఇదిగోండి ఈ కిడ్నాపర్ బండి ఉంది కదా, ఓమ్ని వ్యాన్, దీన్ని అయితే ఒకసారి మనం లోనకి ఎక్కి అయితే కూర్చుందాం. అసలు ఎలా ఉంటుందో లోన చూడడానికి అయితే బాగానే ఉంది గాయ్స్, చూడండి. ఓకే, లోన్ కూడా బాగుంది గాయ్స్, ఇంకొక మనిషికి పట్టేటట్టే ఉంది జాగ అయితే. ఓకే, దీన్ని తర్వాత అయితే నడుపుతాం, కానీ ముందుకు దీనికి అసలు ఏ ఏ కలర్ సెట్ అవుతాయో చూద్దాం, అసలు అవుతాయో లేదో కూడా మొత్తం చూసేద్దాం అనమాట. ఓకే గాయ్స్, అన్ని కలర్ అయితే మనం దీనికైతే యాడింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఏ టు జెడ్ ఆరు కలర్స్ అంటే మన దగ్గర ఉన్న కలర్స్ మాత్రమే. వావ్ గాయ్స్, ఆర్జీబీ చూడండి, రంగులు రాసుకున్నట్టు గొప్పగా మెరుస్తుంది అనమాట. ఇప్పుడు అయితే మనం దీంతో అయితే ఒకసారి అలా చూద్దాం, దీనిలో కూడా వెళ్ళి చూద్దాం. దీనికైతే కలర్ చేంజ్ చేద్దాం, కానీ ఇక్కడ కాదు, బయట కొంచెం దూరం వెళ్ళిన తర్వాత అయితే మనం అయితే దీనికి కలర్ అయితే చేంజ్ అయితే చేసేద్దాం. దీన్ని అయితే లోన నుంచి చూసినా కూడా చాలా బాగా ఉంది గాయ్స్, చూడండి ఎంత బాగా ఎంత స్మూత్ గా వెళ్ళిపోతుందో. ఒకసారి మనం దీనికి డ్యూరబిలిటీ టెస్ట్ అయితే చేద్దాం, కానీ ఇప్పుడు కాదు, కొన్ని వీడియోస్ తర్వాత అనమాట. ప్రెసెంట్ అయితే కొన్ని వీడియోస్ అయితే పెండింగ్ లో ఉండిపోయాయి అనమాట. ఇప్పుడు దీనికైతే మనం వన్ బై వన్ కలర్ అయితే మార్చేద్దాం. ఓకే గాయ్స్, మనం అయితే ఇప్పుడు కలర్స్ అయితే ఓపెన్ చేద్దాం. చూడండి, మొత్తం అయితే అప్లై అయితే చేసుకోవచ్చు అనమాట. దీనికి కూడా ఆర్జీబీ అయితే చేసేద్దాం. చూడండి గాయ్స్, రంగు రంగులుగా గొప్ప సూపర్ గా మెరుస్తుంది గాయ్స్. ఇది కూడా నైట్ మోడ్ లో వెళ్తే ఇంకా సూపర్ గా ఉంటుంది. కొత్తగా వస్తే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా అలాగే ఈ వీడియోకి అయితే లైక్ అయితే చేసుకోండి గాయ్స్. ఓకే, ఇప్పుడైతే మనం ఇక్కడ కొంచెం దూరం వెళ్ళిన తర్వాత మనం ఓమ్ని వ్యాన్ ఉంది కదా, కిడ్నాపర్స్ కూడా వ్యాన్, దాంతో అయితే వెళ్దాం. ఓకే గాయ్స్, నాకైతే ఒక చిన్న ఐడియా వచ్చిందనమాట. కొన్ని వీడియోస్ తర్వాత ఎలాగో దీని ఉంది కదా మనకి వెహికల్. ఓకే, ఈ వెహికల్తో అయితే మనం కిడ్నాపర్లు అయితే విచ్చలవిడిగా చేసేద్దాం అనమాట. పోలీస్ సిరీస్ అయితే చేద్దాం అనుకున్నాను. ఒక బ్రో అది కూడా కామెంట్ అయితే పెట్టడం జరిగింది. నేనైతే ఆ సిరీస్ అయితే తప్పకుండా స్టార్ట్ చేస్తాను బ్రో, నువ్వేం కంగారు పడకు. నాకైతే కొంచెం టైం అయితే కావాలి బ్రో, ఏమనుకోవద్దు, ఎందుకంటే నాకు అసలు టైం దొరకట్లేదు అనమాట ఆ వీడియో చేయడానికి. ఓకే, అలాగే మనకి కొత్త అప్డేట్ వచ్చింది కదా మన Indian bike drive three D, దాంట్లో అయితే బస్సు అయితే యాడ్ అయింది అనమాట. కానీ సాలపొరగ అయితే ఉండదు కదా స్పైడర్, ఆ బిగ్ స్పైడర్ అయితే రిమూవ్ అయితే చేసేసారు. మేబీ నెక్స్ట్ అప్డేట్ లో దాన్ని చీట్ కూడా అయితే మార్చే అవకాశాలు అయితే ఉన్నాయి, మళ్ళీ వస్తుంది రెడీ, బాధపడద్దు. ఇంకో గుడ్ న్యూస్ ఏంటంటే మనం ఫైల్స్ ద్వారా రిమూవ్ అయిపోయాయి కదా గాయ్స్, మన పెట్రోల్ బంక్ కానీ రైల్వే స్టేషన్ ఇంకా మన హౌస్ పార్క్ మొత్తం అయితే నేను మళ్ళీ రీకన్స్ట్రక్షన్ అయితే చేయబోతున్నాను. ఇంకా దానికోసం అయితే కొంచెం టైం అయితే పడుతుంది. మీరు అనుకోవచ్చు గాయ్స్, మళ్ళీ ఎందుకు బ్రో టైం వేస్ట్ చేయడం అనుకుంటున్నారు. నేను కూడా అలాగే అనుకున్నాను, కానీ అవి లేకపోతే ఇంట్రెస్ట్ రావట్లేదు గాయ్స్, ఎందుకంటే కష్టపడి కట్టుకున్నాం కదా, మొత్తం పోయాయి. అందుకని మళ్ళీ వాటిని అయితే రీకన్స్ట్రక్షన్ చేయబోతున్నాను. కానీ అవి ఈసారి అయితే పోవు గాయ్స్, ఎందుకంటే ఈ ఫైల్స్ వచ్చాయి కానీ మనకి దానికి తగ్గ ఇప్పుడు యాప్ అయితే దొరికిందనమాట. అక్కడ ఏవి కానీ కొత్త కొత్త ఫైల్స్ కూడా ఉంటే ప్లగ్ఇన్ అనే ఆప్షన్ వచ్చింది కదా మనకి కొత్త యాప్, అందులో అయితే మనం సేవ్ చేసుకోవచ్చు అనమాట. గాయ్స్, ఇప్పుడు లింకుల ద్వారా కొత్త కొత్త డ్రాగన్స్ వస్తున్నాయి కదా, అవి కొన్ని రోజుల్లో అయితే మన ప్లగ్ఇన్ లోకి అయితే చేరిపోతాయి అనమాట. సో మనకైతే ఇప్పుడు లింకులతో పని లేదు, ఆ ధైర్యంతోనే మళ్ళీ నేనైతే రీకన్స్ట్రక్షన్ అయితే చేస్తున్నాను అనమాట, అంతే తప్ప వేరే ఇదేమి లేదు. సో గైస్ ఆ విషయం అయితే అలా వదిలేండి. ఇప్పుడైతే మనం ఆఫ్ రోడింగ్ అయితే చేయబోతున్నాం. అది కూడా మన కిడ్నాపర్ వెహికల్స్ అనమాట. ఇది మాత్రం అలా ఇలా ఎగురుతూనే ఉంది గాయస్, అసలు ముందుకు కూడా సరిగ్గా వెళ్ళట్లేదు అనమాట. చూడండి అదిగోండి ఎలా ఇరుక్కుపోయిందో చూడండి, ఎలా గెంతుతుంది గాయస్, పంది ఇలా గెంతుతుంది అనమాట. ఓకే దీన్ని అయితే మనం వదిలేద్దాం. ఇది ఇరుక్కుపోయింది కానీ మనకి ఇప్పుడు దీని అవసరం లేదనమాట. ఒక ఆర్పీజీతో అయితే దీన్ని షూట్ చేసి నల్లగా మాడేసిన బొగ్గులా అయితే చేసేద్దాం అనమాట. ఇప్పుడు దీన్ని ఒక దెబ్బ వేసేద్దాం. ఓకే గాయస్ అదైతే కాలి బూడిద అయిపోతుంది. ఇప్పుడు మనం వెంటనే షిఫ్ట్ అవుతుంది కదా, సుజుకి షిఫ్ట్ అదైతే తీసుకుందాం. ఓకే దీంతో అయితే మనం ఆఫ్ రోడింగ్ అయితే ఇప్పుడు చేయబోతున్నాం గాయస్. ఇది ఎలా వెళ్తుందో లేదో చూడండి ఒకరి ఇది మీకు. సో గాయస్ ఈ రెండిట్లో అయితే మీకు ఏది నచ్చిందో ఒకసారి కామెంట్ అయితే పెట్టేయండి. అలా కూడా ఇప్పుడైతే మనం దీంతో అయితే ఆఫ్ రోడింగ్ అయితే చేద్దాం. చూడండి ఎంత సున్నితంగా వెళ్తుందో ఒకసారి, మరి ఇప్పుడు ఎలా ఉంటుందో తెలియదు. ఇది పోయిందో ఉందో. ఓకే గాయస్ ఇది నల్లగా మారుతూ ఇంకా ఇక్కడే ఉందన్నమాట. ఇది అసలు వెళ్ళిపోవట్లేదు. అది పోయినంత వరకు అయితే మనం ఏం చేయలేమన్నమాట. ఓకే నాకు తెలిసి అది పోయి ఉంటుంది. ఇప్పుడైతే మనం అలా వెళ్దాం గాయస్. దీనికి మరి ఎలా ఉంటుందో ఏంటో ఒకసారి ఎక్కిద్దాం. ఓకే మనం అయితే అరే గాయస్ చూడండి ఇది అయితే మరీ దారుణంగా గాయస్. ఇది అది కొంచెం దూరమైన వెళ్ళింది అసలు. ఇది ఇంత బద్ధకమా, మరీ ఘోరం గాయస్, అసలు వెళ్ళట్లేదు అనమాట, అలా ఇరుక్కుపోయే ఉంది. సో నాకు అర్థమైంది ఏంటంటే ఈ రెండు వెహికల్స్ అయితే ఆఫ్ రోడింగ్ అయితే అస్సలు పనికిరావు అనమాట. ఒకవేళ పనికొచ్చినా కూడా కొన్ని స్మూత్ ప్లేసెస్ ఉంటాయి కదా, అక్కడ మాత్రమే పనికొస్తున్నాయి. కానీ ఇలా ఇటువంటి ప్రాప్స్ ఉంటాయి కదా, ఇవి దేని దగ్గరికి అయితే మనం దాటట్లేదు అనమాట. ఇవి కొంత దూరం అయితే పర్వాలేదు గాయస్, కానీ ఫుల్లీ ఆఫ్ రోడ్ చేయడం అంటే చాలా అంటే చాలా కష్టం అయిపోతుంది. మనమైతే నెక్స్ట్ వీడియోలో ఒక బ్రో ఇచ్చాడనమాట కామెంట్, బ్రో నువ్వు తారుతో ఆఫ్ రోడింగ్ చెయ్యి అనేసి. ఈ వీడియో తర్వాత అయితే నెక్స్ట్ అయితే తార్ ఛాలెంజ్ ఉంది కదా, ఆ మిషన్ అయితే కంప్లీట్ అయితే చేసేద్దాం. అలాగే మనకైతే కొంతమంది సబ్స్క్రైబర్స్ అనమాట కామెంట్ అయితే చేశారనమాట. అదేంటంటే షార్ట్ వీడియోలు కానీ బిగ్ వీడియోస్ కానీ కామెంట్లు అయితే పెట్టారనమాట, చీట్ కోడ్స్. వాటిని మొత్తం ఒక సపరేట్గా ఒక పెద్ద వీడియో చేద్దాం అనుకుంటున్నాను, అంటే ఫుల్ వీడియో చేస్తాను. దానికైతే నాకు కొంచెం టైం అయితే కావాలి గాయస్. ఒకటా రెండా కొన్ని ఒక ఇరవై ముప్పై ఉన్నాయన్నమాట. అది కూడా ఒక్కొక్కరే రెండు మూడు ఐదు కామెంట్లు అయితే పెట్టారనమాట. కానీ నేను ఒకటి మాత్రమే పిక్ చేసుకుంటాను గాయస్, ఏమనుకోవద్దు. అలాగే మన పాత వీడియో ఉంది కదా, ఎండాకాలంలో ఆటో డ్రైవర్ కష్టాలు అనేసి, ఆ వీడియోకి అయితే రెస్పాన్స్ బాగా వచ్చింది గాయస్. ఫైవ్ హండ్రెడ్ దాటే అనమాట లైక్లు. చాలా అంటే చాలా thanks guys. అలాగే ఈ వీడియో కూడా ఆ వీడియోలాగే సపోర్ట్ చేస్తారని ఎంతో కోరుకుంటున్నాను అనమాట. అది కూడా మీ చేతుల్లో ఉంది. సో గాయస్ ఈ వీడియోకి అయితే ఇంతే అనమాట. మరి మీకు ఏ కార్ ఇష్టమో ఒకసారి కామెంట్ అయితే పెట్టేయండి. సో ఇంతే గాయస్ ఈ వీడియో అయితే, నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్. వెళ్ళే ముందు ఒక లైక్ ఒక సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా వేసేయండి. Bye bye my dear lovely subscribers.